ఋషి, ఋషి, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఆడు ఆడుకుంటున్నావా? ఉమ్? తిన్నావా నువ్వు? ఏం తిన్నావు? ఆ? ఏం తిన్నావు? పడుకోవు నాన్న. ఏంది నాన్న? అరే నాకు రేపు డ్యూటీ ఉందిరా, నువ్వు పడుకుంటేనే కానీ నేను పడుకోలేను. ఓ- వద్దా? పడుకోవా అన్నా? ఋషి పడుకోవా? ఆ? పడుకోవా? ఆ? నాన్న పడుకో, పడుకోవా? అరే పన్నెండు అయ్యిందిరా నాన్న. ఓయ్ హలో సార్ నమస్తే, పడుకోవా? ఏం కావాలి? ఏం కావాలి? అరే పడుకోమన్నా నేను నీకు. ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు అరుస్తున్నావు? ఆ? ఏసలేస్తున్నావా? పడుకోమంటే అరుస్తున్నావు? ఆ? పడుకోవాలి కదా నాన్న. You're a good boy right? అవునా కదా చెప్పు. ఆ, మరి అలాంటప్పుడు పడుకోవాలి కదా. ఆ? ఆ? పడుకోవాలా కాదా చెప్పు, చెప్పు. ఋషి, ఋషి అరుస్తావేట్రా? ఇగో పక్కన అందరు పడుకున్నారు నాన్న. ఓయ్ బా, తగిలేసుకుంటున్నావు, తగిల్చుకుంటున్నావు అన్నీను.
నాని నొప్పి రాలే?
ఇప్పుడు నొప్పి వస్తుంది కదా.
ఇప్పుడు రాదు, వాడు గుద్దుకున్నప్పుడు రాదు. మనం పొరపాటున వాడికి నిద్రమత్తులు కిందన పెట్టిన పొరపాటు చిన్న తగిలినప్పుడు వచ్చింది.
ఉమ్.
వాడికి వాడు తగిలించుకుంటే ఏడుపే రాదు కదా బాబు.
ఆ.
ఇది దెబ్బే కాదు కదమ్మా.
నాన్న నువ్వు యాక్షన్ కింగ్ కదా, నాకు తెలుసు కదా. అరే ఋషి, ఋషి, ఋషి ఇటు చూడరా, ఇటు చూడు. ఏయ్
రుచిని హ్యాండ్స్ చూపించు నానా. నానా షోమి. చిన్నారు చిన్నారు.
నాన్న ఎలక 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 అమ్మో, ఎలక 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 ఊ, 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 ఎలక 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 పారిపోతున్నాడు పొట్టుడు.
Don't go that side, come.
Dada.